మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, ఫిబ్రవరి పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం సంతోషంతో చేసే సేవ. సంతోషంతో చేసే సేవ. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం. క్రూయిజ్ షిప్లో మా ప్రయాణంలో మొదటి రోజు ఉదయం నేను, నా భార్య కేఫ్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. మా ప్రక్క టేబుల్ దగ్గర కూర్చున్న వారు, వెయిటర్ బాయ్ మధ్య సంభాషణ మాకు వినబడుతున్నది. కొద్దిసేపట్లోనే వారి మాటలను బట్టి ఆ టేబుల్స్ శుభ్రం చేస్తున్న వెయిటర్ బాయ్ నిజానికి వెయిటర్ బాయ్ కాదు, ఆ షిప్ యొక్క కెప్టెన్ అని తెలిసింది. షిప్ మీద తనకున్న ప్రాముఖ్యమైన స్థానాన్ని వదిలి అప్పుడప్పుడు అతడు వెయిటర్ బాయ్గా పనిచేస్తూ ఆ ఓడలోని ప్రయాణికులందరితో సంభాషిస్తాడట. ఈనాటి యోహాను సువార్తలోని వాక్య భాగంలో యేసు ప్రభు దీనత్వాన్ని గూర్చి ఒక ప్రాముఖ్యమైన పాఠాన్ని నేర్పడానికి తన శిష్యుల పాదాలను కడిగాడు. ఆయన మన ప్రభు అయుండి ఇతరులకు సేవ చేయడానికి ఇష్టపడుతుండగా మనం కూడా ఆయన వలె చేయడానికి ఇష్టపడవలసిన వారమై ఉన్నాము. నేను మీకు మాదిరిగా ఉండుటకు ఈలాగున చేసితిని అని ప్రభు చెప్పాడు. సంతోషం అనేది ఇతరులకు సేవ చేయడం ద్వారా వస్తుంది కానీ ఇతరులతో సేవ చేయించుకోవడం ద్వారా రాదని ప్రభు చెప్పిన బోధలు నాటి నేటి సమాజపు విలువలకు విరుద్ధంగా ఉన్నాయి. ఏదేమైనా దీన మనసుతో ఇతరులకు సేవ చేయడం ద్వారా వచ్చే ఒక ప్రత్యేకమైన సంతోషం కావాలంటే క్రీస్తు బోధలతో ఏకీభవించడం మాత్రమే సరిపోదు, ఆయన చూపిన మాదిరిని అనుసరించాలి.
నేటి ధ్యానం. నేను ఇతరులకు సేవ చేసినప్పుడు నాకు సంతోషం కలుగుతుంది. ప్రార్థన. ప్రియమైన దేవా, దయగల ప్రభువా, నీవు ఈ భూమి మీద నివసించిన జీవిత విధానాన్ని అనుసరించడానికి మాకు సహాయం చేయుము. ఈరోజు మేము ఎవరికి సేవ చేయాలో వారిని మాకు చూపుము. ఆ విధంగా చేయుటకు మాకు దీన మనస్సును అనుగ్రహించుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: ఇతరులకు సేవ చేసే దీనత్వం కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు వేన్ గ్రీనావాల్ట్, విస్కాన్సిన్, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.